వర్గంలో పరిస్థితి ఉద్రిక్తంగా మారుతుంది. నియోజకవర్గంలోని పలు గ్రామాలలో పంపిణీల పర్వం గొడవలకు దారితీస్తోంది. పొత్తూరు గ్రామంలో రాత్రి 10 గంటల ప్రాంతంలో గ్రామంలోకి వచ్చిన వైసీపీ కార్యకర్తలను అడ్డుకున్న టీడీపీ కార్యకర్తలపై దాడి జరిగింది. దాడిలో 5గురు టీడీపీ కార్యకర్తలు గాయపడగా వారిని తిరుపతి రూయాకు తరలించారు. గాయపడిన వారిని టీడీపీ అభ్యర్థి పులివర్తి నాని పరామర్శించారు. చెవిరెడ్డి కూడా రుయా వద్దకు వచ్చి పరామర్శించి వెళ్లారు. ప్రశాంతంగా ఉన్న గ్రామాల్లో చెవిరెడ్డి గొడవలు రెచ్చగొడుతున్నారని నాని ఆరోపిస్తే టీడీపీ నేతలు అసత్య ఆరోపణలు చేస్తున్నారని విమర్శించారు వైసీపీ అభ్యర్థి చెవిరెడ్డి.
సదాశివనాయుడు, శివయ్య అంటారు. నేను ఊరికే సరదాగా పోయేసి వస్తామని పోయినాను. వాళ్ళు ప్రచారం పోదామని పిల్లలందరూ పిలుస్తూ ఉంటే సంతోషంగా పోదామని పోయినాము. కొత్తూరులో ఆడ అకస్మాత్తుగా వాళ్ళ పక్కన నుంచి వచ్చి వైసీపీ మనుషులు వాళ్ళు వచ్చి మమ్మల్ని అటాక్ చేసి మమ్మల్ని కొట్టి బీరు బాటిళ్ళు, కట్లు, రాడ్లు, కత్తులతో మమ్మల్ని ప్రాణం తీస్తామని బెదిరించారు. ఏమి ఎక్కడ అని అడిగితే మీ గుడ్డలు తీయండి, మా గుడ్డలు వేసుకోండి, లేదంటే మిమ్మల్ని చంపేస్తాం. నా పేరు.
ప్రచారం చేసుకొని సుమారు 7:30-8 గంటల మధ్యలో ఊరికి వెళ్తుంటే యాదవ్ సోదరులు మధ్యాహ్నం 3 గంటలకి ప్రాంతంలో ఎమ్మెల్యే గారు ప్రచారం చేసుకునే దానికి వచ్చి వెళ్ళేటప్పుడు బయట వ్యక్తులు వచ్చి బయట వ్యక్తులతో పాటు ఊర్లో ఉన్న ఒక ఇద్దరు ముగ్గురు వ్యక్తులు కలిసి ఈరోజు ఒక 5 మంది పైన కూడా దాడి చేయడం జరిగింది. హఠాత్తుగా వచ్చి వాళ్ళని ఎప్పుడు హఠాత్తుగా వచ్చి దాడి చేశారో వీళ్ళు భయభ్రాంతులయ్యారు. వీళ్ళకి అక్కడ తలపైన 5 మందికి దెబ్బలు తగిలి కుట్లు పట్టడం జరిగింది. ఒక అతానికి మోకాల పైన కూడా దెబ్బ తగిలింది, అది కూడా ఎక్స్రేకి పోయటం జరిగింది. సంఘటనా స్థలంలో బీరు బాట్లు, రాడ్లు, కత్తులు, క్రికెట్ స్టిక్కులు ఇవన్నీ కూడా పోలీసు వారికి దొరకటం జరిగింది.